హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు సింపుల్గా జీరా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. జీరా రైస్ చేసుకోవడానికి పెద్దగా టైం పట్టదండి, 5-6 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. జీరా రైస్ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. జీరా రైస్ని మనం నెయ్యితో చేస్తే రుచి చాలా బాగుంటుందండి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అంటే నూనెతోనే చేసుకోండి. ఇలా నెయ్యి బాగా కరిగిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. బిర్యానీ స్పైసెస్లో 2 బిర్యానీ ఆకులు, 2 ఎండుమిర్చి, కొద్దిగా దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక స్టార్ అనాస, అలాగే 5-6 లవంగాలను కూడా వేసుకొని ఈ బిర్యానీ స్పైసెస్ని కొద్దిగా వేపుకోండి. బిర్యానీ స్పైసెస్లో ఉండే ఫ్లేవర్ మొత్తం నేతిలోకి వచ్చే విధంగా ఒక నిమిషం వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీరా రైస్లో మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్రేనండి, కొద్దిగా ఎక్కువగానే వేసి వేపుకోండి. ఇలా జీలకర్రను బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి 5-6 పచ్చిమిర్చిని నిలువు కట్ చేసి వేసుకుంటున్నాను. జీరా రైస్లో ఇక మనం కారం ఏమీ వేయమండి, పచ్చిమిర్చిలో ఉండే కారమే రైస్కి సరిపోవాలి. మీరు ఎంత స్పైసీగా తినాలనుకుంటారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని వేశాక పచ్చిమిర్చిని కూడా పచ్చిదనం పోయేలాగా ఒక 2 నిమిషాలు వేపుకున్న తర్వాత 1-2 రెమ్మల కరివేపాకు వేసి మరొక నిమిషం వేపుకోండి. కరివేపాకు ఎక్కువగా వేయద్దండి, జీలకర్ర ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. 1-2 రెమ్మలు మాత్రమే వేసుకొని వేపుకోండి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేగిన తర్వాత నేతిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా మనం ముందుగానే నేతిలో రుచికి సరిపడా సాల్ట్ వేసి కరిగించుకుంటే తర్వాత రైస్లో బాగా కలుస్తుందండి. రైస్లో వేసి మిక్స్ చేసాము అంటే సాల్ట్ సరిగా కలవదు. సాల్ట్ మొత్తం నేతిలో కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే వండుకొని చల్లారబెట్టుకున్న బాస్మతి రైస్ని కొద్ది కొద్దిగా నేతిలో వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. జీరా రైస్కి బాస్మతి రైస్ అయితేనే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ బాగుంటుందండి. మీకు బాస్మతి రైస్ నచ్చదు అంటేనే నార్మల్ రైస్తో చేసుకోండి. రైస్ మొత్తం నేతిలోకి తీసుకున్నాక నెయ్యి జీలకర్ర ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేలాగా ఒక 2 నిమిషాలు మిక్స్ చేస్తూ పట్టించండి. తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు 1 టీ స్పూన్ అంతా మిరియాల పొడిని వేసి మిరియాల పొడి కూడా రైస్లో బాగా కలిసేలాగా మరొక నిమిషం మిక్స్ చేశాక సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి. ఈ రైస్ని గ్రేవీ కర్రీతో కానీ లేదా రైతాతో కానీ సర్వ్ చేశారు అంటే ఇష్టంగా తింటారు. పిల్లలైతే ఉత్తినే తినడానికి ఇష్టపడతారండి. నెయ్యి ఫ్లేవర్తో ఈ జీరా రైస్ కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా మీరు కూడా జీరా రైస్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.